అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కల్పన, టి నరసాపురం మండలము వైద్యాధికారిని. అయితే నిన్న ముఖ్యంగా మా పైనున్న వైద్య సిబ్బంది నుంచి మాకు ఆర్కేఆర్ గూడెంలోని ఫీవర్ కేసెస్ ఎక్కువగా వస్తున్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆల్రెడీ మేము ప్రతి నెల కూడా every Friday dry day conduct చేసినప్పటికీ కూడా ఫ్రైడే డ్రై డే కండక్ట్ చేసిన తర్వాత వచ్చిన ఫీవర్ కేసెస్ని మేము ఫాలో అప్ చేసుకోవడం కొంచెం మిస్ అయింది. దానివల్ల వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలోని తీసుకుంటున్నాము వైద్యం అని చెప్పి చెప్పారు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి కావాల్సిన మందులు అవన్నీ చేసి టెస్టులు అవన్నీ చేసాము. చేసి ఆల్రెడీ వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. తర్వాత ముఖ్యంగా అక్కడ ప్రాబ్లం దేనివల్ల వచ్చింది అంటే పంచాయతీకి సంబంధించి కొన్ని పనులు అక్కడ చేయకపోవడం వల్ల వచ్చింది ప్రాబ్లము. ఏంటంటే మురుగునీరు అనేది ఎక్కువగా నిల్వ ఉండడం వల్ల అక్కడ నిలిచిపోయి దోమలు అవి ఎక్కువగా ప్రబలడం వల్ల అక్కడ జ్వరాలు అనేవి కొంచెం వచ్చాయి. ఈరోజు కూడా అక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి మళ్ళీ రీసర్వే అనేది చేస్తాము. అయితే ఆ నిలిచిపోయిన మురుగునీరు గురించి కానీ డ్రైనేజీ వ్యవస్థ గురించి కానీ మేము పంచాయతీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి చూశారు. చూసి వెంటనే తొలగిస్తాము, వాటిని డ్రైనేజెస్ అన్నింటినీ కూడా బాగు చేస్తామని చెప్పారు. ఇంకోసారి మా వైపు నుంచి ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా పూర్తి సహాయ సహకారాలతోని వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తే మాకు చేతనైనంత వరకు మేము కృషి చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని అనేది మేము అందిస్తామని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అంటే మేడం, అక్కడ మీకు ఏఎన్ఎం, ఆశా వర్కర్లు ఉంటారు. అంటే ఈ వాళ్ళ పర్యవేక్షణ ఏమన్నా లోపించిందంటారా ఈ ఫీవర్స్ రావడానికి కారణం?
అంటే ఇప్పుడు టీ నర్సాపురం 2 అంటే అది ఇప్పుడు ఆర్కేఆర్ గూడెం అనేది టీ నర్సాపురం 2 సచివాలయం కింద వస్తుందండి. అక్కడ ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే టీ నర్సాపురం 2 డ్రాబ్యాక్ కృష్ణాపురము, ఆర్కేఆర్ గూడెము, పుట్రేపు, ప్రకాష్ నగరు, ఇటువైపు వచ్చేసరికి కొరివిరామన్నగూడెము, గండిగూడెము, ఇలాగా హ్యామ్లెట్స్ అనేవి ఉంటాయి. ఆ టీ నర్సాపురం 2 అనేది ఇన్ని ప్రాంతాల వారీగా స్ప్రెడ్ అయిపోయి ఉండడం వల్ల ఇప్పుడు ఒకే సచివాలయం, ఒకే ఏఎన్ఎం, ఒకే ఎంఎల్హెచ్పి, ఒకే ఆశ అనేవారు అంటే ఒకేసారి ఇన్ని ప్లేసెస్లో ఉండడం కష్టం కాబట్టి వాళ్ళు రోజువారీగా ఒక్కొక్క గ్రామాన్ని అనేది సందర్శిస్తారు. దానివల్ల ఫాలోఅప్ అనేది ఎప్పుడు పోదండి. వాళ్ళు ప్రతి వీక్ వెళ్ళి అక్కడ ఎఫ్డిపి కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ ఎంఎల్హెచ్పి కూడా పక్కనే ప్రకాష్ నగర్లో ఉంటారు. ఆశాస్ ఏ ఊరికి ఆ ఊరికి ఉన్నారు. ఆర్కేఆర్ గూడెంకి కూడా ఒక ఆశ ఉన్నారు. ఫాలోఅప్ అయితే ఏమీ లోపించలేదు. అయితే మేము ఇక ముందు మా స్టాఫ్ కూడా పనిచేస్తున్నారో లేదో అనేసి మేము ఒకసారి మళ్ళీ రీచెక్ అనేది చేసుకుంటాము.
మా ఊరు కాపుగూడెం, రుద్రకోటరాజుగూడెం కాపుగూడెం. ఈ ఊళ్ళో 20 రోజులు బట్టి అందరికీ జ్వరాలండి, ప్రతి ఇంటికి జ్వరాలు ఉన్నాయి. ఎవరు కూడా పట్టించుకునే నార్థులు లేడు. పంచాయతీ వాళ్ళు కానీ, ఒక ఆశా వర్కర్ కానీ ఎవరు కూడా మా ఊరు రాలేదండి. నిన్న కంప్లైంట్ ఇస్తే నిన్న నుంచి వస్తున్నారండి.
ఉమ్.
అసలే ఆ!
అందరికీ ప్లేట్లెన్స్ జ్వరాలండి.
ఎప్పటి నుండి ఉన్నాయండి జ్వరాలు?
20 రోజులు పట్టండి.
ఆ! ఎంతమందికి వచ్చినాయి సుమారుగా?
ఒక 25 మంది 30 మందికి వచ్చినాయండి.
ఆ! ఎలా ఉంది?
ఇప్పుడు కూడా ఉన్నాయండి.
ఆ!
ఇప్పుడు కూడా ఇద్దరు హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంకా ఇంటికాడ ఉండేవాళ్ళు కూడా ఇంకా అలాగే నీరసాలతో పడుకుని ఉన్నారు.
హ్మ్. కారణం ఏంటంటారు?
కారణం అసలు శుభ్రం లేదండి ఎక్కడ కూడా. ఒక పంచాయతీ పని అనేది ఎక్కడ చేయట్లేదు.
పైపు పైపు
పైపు లీకేజీ ఫుల్, మొత్తం ఎక్కడ చూసినా పైపులు కారిపోతున్నాయండి. ఆ వాటర్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోవటం, అదే నీళ్ళు మేము తాగటం, బాగా సమస్య అదండి.
హ్మ్. హ్మ్. అంటే మీ ఊరికి ఒక ఏఎన్ఎం గారును, ఒక ఆశా వర్కర్ గారు వస్తారు.
ఎవరు లేరండి, రావట్లేదండి.
వాళ్ళెవరు రావట్లేదా ఏంటండి?
ఎవరో రాలేదండి ఈ మధ్యకాలంలో.
హ్మ్. అసలు వస్తారా? రారా ఎప్పుడన్నా?
ఎప్పుడుకో 3 నెలలు, 4 నెలలకి, 5 నెలలకి
ఎటువంటి కంప్లైంట్లు వచ్చినప్పుడే వస్తారు.
హ్మ్.
ఎప్పుడో వస్తారండి.
హ్మ్.
వీరభద్రరావు మా రుద్రవరరాజు ఊళ్ళో మొత్తం డెంగీ జ్వరాలు ప్లేట్లెట్స్ పడిపోతామండి. పైపులు లీకేజీ ఉంది, ఎవరో డాక్టర్లు కూడా వస్తలేదండి మా ఊరు.
హ్మ్. మీకు కూడా జ్వరం వచ్చిందండి?
మా అబ్బాయి కూడా జ్వరమేనండి.
ఆ!
మా అబ్బాయి వ్యాన్ తోలుకుంటాడండి, వ్యాన్ కూడా వెళ్ళకుండా డ్రైవర్ని పెట్టుకుంటున్నానండి.
ఆ! ఏ హాస్పిటల్‌కి వెళ్లారండి?
రాజా హాస్పిటల్ అండి.
ఆ! ఎంత ఖర్చయింది సుమారుగా?
సుమారు అంటే మొత్తం వాళ్ళు మా ఆవిడని మా అబ్బాయి చూసుకున్నారండి. మరి 10,000 అయిందో 20,000 అయిందో తెలియదండి.
హ్మ్. అంటే ఇక్కడ మీకు ఒక ఏఎన్ఎం గారును, ఒక ఆశా వర్కరు ఉంటారు గ్రామంలో.
అసలు ఎవరో రావట్లేదండి.
వాళ్ళు కనీసం వారానికి ఒకసారన్నా వస్తున్నారా?
లేదు, రావట్లేదండి,
ఆ! రావట్లేదు అసలు.
రావట్లేదండి.
Okay.
For more videos like this, subscribe Big TV channel.